మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలియదు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, నేను చూశాను ఒక వీడియో, దాంట్లో ఆయన అంటున్నారు, ఈ అక్కా చెల్లెమ్మలందరూ నన్ను ఎందుకు ఓడించారు, ఏం జరిగిందో నాకు తెలియట్లేదు, ఇంకా పైవాడికి తెలుసు, ఆయనకు తెలుసు, ఆధారాలు లేవు. ఆధారాలు నిజంగా లేవా జగన్మోహన్ రెడ్డి? నువ్వు చేసిన దానికి దేనికి ఆధారాలు లేవా? జగన్మోహన్ రెడ్డి, ప్రజానాట్య మండలి అనేది స్థాపించబడింది ఎప్పుడో, నేను పుట్టక ముందు స్థాపించబడ్డ ప్రజానాట్య మండలి గురించి చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అన్న లైన్స్ నాకు నేర్పించింది ఎవరో తెలుసా? నువ్వు. ఎందుకో తెలుసా? నువ్వు మమ్మల్ని ఉతికి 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 ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళని, వాళ్ళకి తెలుగు ఉద్యమం, ఆత్మ గౌరవం ఇవన్నీ లేపింది నువ్వే. నీ సినిమాలో నువ్వే హీరో, నువ్వే విలన్ జగన్మోహన్ రెడ్డి. నిన్ను గెలిపించుకుంది కూడా నువ్వే పోయినసారి, ఈసారి ఓడించుకుంది కూడా నువ్వే. ప్రత్యక్షంగాను పరోక్షంగాను నీకు మించిన విలన్ ఎవ్వరూ లేరు నీ జీవితంలో. అది నువ్వు రియలైజ్ అవ్వాలి. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి, ప్రతి ఒక్కళ్ళకి ఆత్మగౌరవం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మనం వేసుకునే బట్టలు, రెండోది సమాజంలో ఎవడు వచ్చి వేలెత్తి నువ్వు నాకు ఇంత డబ్బులు ఇవ్వాలి, నువ్వు నాకు ఇంత రుణపడ్డావు అని చెప్పించుకోకూడదు, అది పరువు. ఈ రెండు విషయాలు నువ్వు దెబ్బకొట్టావు. ఎలా తెలుసా జగన్మోహన్ రెడ్డి? అమరావతిలో ఉన్న ఆడవాళ్ళని బట్టలు ఎట్టెళ్తున్నాయో తెలియకుండా లాగి ఈడ్చి అవతల పడేసావు. ఆ విషయానికి కూడా జనాలంతా ఉద్యమంలో లెగవలేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు అందరినీ కలిపావు. ఎలా కలిపావో తెలుసా? నువ్వు చేసిన బూతులు ఏంటో తెలుసా? రాజ్యాంగంలో నువ్వు స్థాపించిన వైకాపా గవర్నమెంట్లో చెప్తాను విను. Middle class, below middle class ఎంతమంది ఉంటారో తెలుసా నీకు? 30%. 2031కి అది 40%కి వెళ్తుంది. 30% వాళ్ళతో నువ్వు ఎలా ఆడుకున్నావో చెప్తానంటావా? చెప్తాను. నువ్వు వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి స్థాపించి జనాలకు పెన్షన్ ఇంటికి పంపిస్తున్నా అన్నావు. Good, great, convenience, door step అన్నీ తీసుకెళ్ళి అందిస్తున్నావు, ఫెంటాస్టిక్. ఒక స్విగ్గీ డెలివరీ యాప్ కంటే బెటర్గా చేసావు, నో కంప్లైంట్స్. కానీ జగన్మోహన్ రెడ్డి, వీళ్ళేమో నీ సొంత బంధువులా? నువ్వు ఎన్నుకున్నావా? చూసావా? ప్రతి ఒక్కటి కాండక్ట్ సర్టిఫికేట్ రాసావా? ఒక ఉద్యోగం ఇవ్వటానికే కాండక్ట్ సర్టిఫికేట్, వెరిఫికేషన్స్ అన్ని ఇన్ని పాలసీస్ పెడుతుంటే ఇంకోళ్ళ ఇంట్లోకి పంపిస్తున్నావు నువ్వు. నీకు నువ్వు ఎత్తుక్కునే పని లేదా? వాళ్ళు డైరెక్ట్గా 1 నుంచి 10వ తారీఖులో ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయి కూర్చుని కబుర్లు చెప్పి పెన్షన్లు ఇస్తుంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏంటి సెక్యూరిటీ? పెళ్లి కావాల్సిన ఆడపిల్లలకి ఏంటి సెక్యూరిటీ? నువ్వు ఇస్తున్నావా?
నీకేం రైట్ ఉంది మా ఇంటి లోపల రావడానికి? నేను మిమ్మల్ని ఎన్నుకున్నాం దేనికి? మాకు గ్యాస్ కనెక్షన్ ఉందా, లేకపోతే డ్రైనేజ్ బాగుందా, లైట్లు ఉన్నాయా, గవర్నమెంట్ బాగా ఫంక్షన్ అవుతుందా, మా ఇంటి బయట చూసుకోవాలి, ఇంటి లోపల రావాల్సిన సదుపాయాలు చూసుకోవాలి. In person you have no right to send anyone by any means to our house. ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది ఆడపిల్లలు గల్లంతయ్యారు. ఎక్కడికి వెళ్ళారు? పట్టించుకున్నావు ఎప్పుడన్నా? లేదు. రెండోది, ఇంకో విషయం కొద్దాం. మిడిల్ క్లాస్ వాళ్ళకి కలలు, అంబిషన్స్ ఎక్కువ. అసలు ఆంధ్రప్రదేశ్ అంటేనే ఒక రకమైన ఆవేదన, ఉద్రిక్తత, ఎమోషన్స్తో కూడిన రాష్ట్రం అది. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళే కదా ఈరోజు ఫార్మాస్యూటికల్ కంపెనీ హెడ్స్ అవని, లేకపోతే సినిమా రంగంలో రాని, ఇండస్ట్రియలిస్ట్ అవని, పయనీర్స్ అవని, మొత్తం ఉత్తేజం, ఆవిష్కరించిన కొత్త కొత్త బిజినెస్ తరంగాలు ఇవన్నీ వచ్చినాయి ఆంధ్రప్రదేశ్ నుంచే. ఆంధ్రప్రదేశ్లో పెట్టిన వాళ్ళే కదా ఈరోజు హైదరాబాద్లో పెట్టిన స్థాపనలు పెద్ద పెద్ద అయిన ఇండస్ట్రీస్ కింద వెలిచినాయి. Andhra Pradesh is itself a land which has diversified interest. People have so much of emotions. తెలుసా నీకు ఆ విషయం? అబ్బే, నీకు అది పట్టుండదు, ఆ విషయం నీకు ఆలోచన ఉండదు. 2014లో విభజన అయినప్పుడు ఇలా విభజిస్తాము అని ముందే తెలుసుంటే మా ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టుండేవాళ్ళేమో, ఏ రోజుకన్నా విడిపోతాం, మన పరిస్థితి ఇలా అవుతుందేమో అని పెట్టుండేవాళ్ళేమో. పెట్టలేదు. సరే పోని, విభజించుకోబడ్డాం, మాకు ఈ రాష్ట్రంలో ఏం లేదు, ఆ రాష్ట్రంలో ఉందని హాయిగా ఉన్నారు జనాలు. chandrababu naidu గారు వచ్చారు, ఆయన ఉన్న నష్టం నుంచి ఎలా బయటపడాలి, విభజించిన హామీలు, ఒక కష్టం, ఒక నష్టం, ఒక సుఖానికి ఆల్టర్నేటివ్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి, ప్రతిసారి ఉంటుంది, దానికి ప్రాబ్లం ఏం లేదు. దాని గురించి ఫేస్ చేయడానికే ఒక 5 ఏళ్ళు కష్టపడ్డారు అందరూ. పోన్లే మనది అనుకుని ఏదో ఒకటి నడుపుకుందాం అని వెళ్తున్నాం. నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి? రావటం రావటమే ఒక 5 ఏళ్ళు నష్టపోయింది ఆంధ్రప్రదేశ్లో యువత. నువ్వొచ్చి ఇంకొక 5 ఏళ్ళు కూర్చుని మా ఇళ్లల్లోకి చేరి మమ్ములు తిని అభివృద్ధి, సంక్షేమం, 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 చట్టుబడ్డలేని సంక్షేమం, అభివృద్ధి ఏదయ్యా? మేమేమన్నా ఎప్పుడూ మేము ఇంకొకరి దగ్గరికి వెళ్ళి ఉద్యోగాలే చేయాలి కానీ మాకు మేముగా పైకి రావడానికి నీకు ఆస్కారం ఇవ్వా? అంటే 25లో మొదలు పెట్టినాడు 30కి వచ్చేయాలి, 30 నుంచి విభజన అయిపోయిన తర్వాత 30 నుంచి నువ్వు వచ్చి ఇంకో 35కి లాగేస్తావు. దాని తర్వాత నువ్వు చేసిన అప్పులకి chandrababu naidu గారు ఎలా రెక్టిఫై చేయాలని చెప్పి మా వయసును ఇంకో 2-3 ఏళ్ళు లాగేయాలి. అంటే ఒక ఆలోచన, ఆవేశం, ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేద్దాం అనుకున్న ప్రతిసారి మాకు డబ్బులు ఉండవు, డబ్బులున్న ప్రతిసారి ఎల్లమొహాలు వేసుకున్న ఆలోచన రావటం ఎందుకని కనడం కూడా మానేశారు కొంతమంది. తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి? ఇలా యూత్ని ఎంతో రకంగా తొక్కేసి ఆంధ్రప్రదేశ్ని భవిష్యత్తు లేకుండా చేసిన దాంట్లో ప్రధాన విలన్ నువ్వు. ఆ విషయం తెలుసా నీకు? అప్పుడే ఫామ్ అయిన స్టేట్ అంటే ఏంటో మీనింగ్ తెలుసా జగన్మోహన్ రెడ్డి? ఎన్ని ఆశలు ఉంటాయి, ఎంత భయం ఉంటుందో నీకు తెలుసా? భయం భక్తి లేకుండా రాజ్యం వెళ్తే ఇలాగే ఉంటుంది పరిస్థితి. నువ్వేమంటున్నావు జగన్మోహన్ రెడ్డి?
రెండోది మా ఆత్మగౌరవం. నేను వస్తాను, మిడిల్ క్లాస్ వాళ్ళ గురించే మాట్లాడతాను ఇవాళ. 30% population in Andhra Pradesh is middle class. ఎక్కడ పోయారు అక్క చెల్లెమ్మలు? ఇక్కడ పోయారు, నీకు తెలుసుకో, ఇక్కడ పోయారు. సంక్షేమ పథకాలు తీసుకునే ఆడాళ్ళైనా, మిడిల్ క్లాస్ ఆడాళ్ళైనా, నా పిల్లలకి ఏమవుతుందిరా అని ఆలోచిస్తారా? ఎవరు ఆలోచించరా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు మా ఇంట్లోకి రావటం మొదటి తప్పు. రెండోది, మా ఇనపెట్లోకి వస్తానంటావేంటి నువ్వు? ఈ రోజుల్లో అమ్మా నాన్నగారు పోతే వాళ్ళ ఫోటో పెట్టుకుంటారో లేదో అన్న సమాజంలో బతుకుతున్నాం. కానీ ల్యాండ్ డాక్యుమెంట్స్, వీళ్ళు మాకు ఇంత ఆస్తి ఇచ్చారని ప్రతి ఒక్కడు చూసుకుంటాడు కదా ల్యాండ్ డాక్యుమెంట్ అనేది. ఆ చూసుకునే టైంలో ఓహో మా ముత్తాత గారు ఈయన, తాత ఈయన, నాన్న ఈయన, తర్వాత నాకు వీళ్ళందరూ కష్టపడి చెమటోలిస్తే నాకు ఈ రోజు ఇంత డబ్బు వచ్చిందని ఆనందపడతారు జనాలు. కనీసం పేర్లు చూసి, ఫోటో ఆల్బమ్లు లేనాళ్ళు కనీసం పేర్లు చూసి ఈయన మా తాతగారు ముత్తాతగారు అని ఆలోచిస్తారు. మా అందరి శ్రమలో ఉన్న దాంట్లో నీ ఫోటో ఏంటి జగన్మోహన్ రెడ్డి? మా ఇనపెట్లో నీ ఫోటో దాచుకునేంత దైవత్వం నీలో ఏముంది? ఎందుకు పెట్టుకోవాలి నిన్ను మా ఇనపెట్లో? నీకు అర్థం అవట్లేదా? ఇంకొక ఇళ్లలోకి అలా పర్మిషన్ లేకుండా వెళ్ళకూడదు అని, ఇంకొక ఇనపెట్లోకి బార్జిన్ అవ్వకూడదు అని చెప్పి జగనన్న భూ రక్ష ఏంటి? నువ్వెవరు మా భూమిని రక్షణ చేయడానికి? ఏ దానికి ఎంఆర్ఓ ఆఫీసులు లేవా? గవర్నమెంట్ సంస్థలు లేవా? నువ్వెవరు మాకు రక్షణ చేయడానికి? నీ పేరు ఎందుకు పెడుతున్నావు మా దాంట్లో? మాకు తెలియదా? ప్రతి ఒక్కడు బోర్డు చేయించుకుని this land belongs to so and so, trespassing is impossible అని చెప్పి రాసుకోలేక అగ్రికల్చరిస్టులు అందరూ దందా చేద్దాం అనుకుంటే ఇలా అందరి బెడ్రూమ్స్లోకి ఇనపెట్టిలోకి వచ్చేసే రైట్ నీకు ఎవడిచ్చాడు జగన్మోహన్ రెడ్డి? నేను కూర్చుని ప్రజానాట్య మండలిలో చెయ్యి ఎత్తి జై కొట్టు తెలుగోడా అని చెప్పి పాటలు విని విని ఓట్లు 10 మందితో ఏపించే అవసరం నువ్వు ఎందుకు తీసుకొచ్చావు? ఉద్యమం చనిపోయింది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో. తెలుగు వాళ్ళ మేమని మాకు ఐడెంటిటీ వచ్చేసింది. నువ్వేం చేసావు తెలుసా? మిడిల్ క్లాస్ వాళ్ళని, అమరావతి రైతుల్ని, ఈ పావర్టీ బిలో లైన్ ఉన్న వాళ్ళందరినీ కలిపేశావు. ఎలా అంటే, అబ్బా నాకు ఈ కష్టం వచ్చింది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల నేను ఒక సెంటు భూమి అమ్ముకోలేకపోతున్నాను, నేను ఇంత నాశనం అయ్యాను ఏంటని చెప్పి అవతల సైడ్ అమరావతి రైతులు ఇంక చూస్తే వాళ్ళ బట్టలు లాగి చూస్తున్న వీడియోస్ రోజు చూస్తున్నాం. వాళ్ళ ఆత్మగౌరవం, నా పరిస్థితి, నా ఆత్మగౌరవం రెండు కలిపితేనే వచ్చిన కక్ష ఈ ఓట్లు. అది తెలుసా నీకు? అర్థమవుతుందా? నువ్వు అందరినీ కలిపేశావు. నువ్వు ఎంత స్ట్రాంగ్ ఉత్తమ విలన్ అయ్యావంటే నీ స్టోరీలో నీ ఒక్కడికే కెపాసిటీ ఉంది. 10 మంది శత్రువులను ఒక చోట కలిపి నీకు నువ్వు ఓటమి చేసుకుని నేను ఎలా ఓడిపోయాను అడుగుతున్నావు చూడు. నీకంటే ఎవరన్నా గ్రేట్ అనాలిసిస్ని పెట్టుకుని చేసుకుంటే ఈ విషయం నీకు ఎవడో చెప్పుండేవాడు. ఇసుక మాఫియా చేసుకున్నావో, లేకపోతే రాష్ట్రాలను దోచుకున్నావో, కంకర్లు కూడా ఎత్తుకుపోయావో జనాలకు తెలుసు, అందరికీ తెలుసు. ఆ విషయం గురించి ఎవరు ఓట్లు డిటర్ అవ్వో నీకంత. ఆ ప్రాంతంలోనే ఓట్లు తగ్గుతాయి. నువ్వు సమైక్య భావత తీసుకొచ్చావు చూడు, తెలుగువారి భావం తీసుకొచ్చిన ఎన్టీఆర్ గొప్పతనం విన్నాను. సమైక్యంగా లేదు మాకు జగన్మోహన్ రెడ్డి వద్దు, జగన్మోహన్ రెడ్డి నా నీ తన మేనా అన్న భేదాలు లేకుండా అందరినీ కలిపి ఉతికి ఒక రకంగా ఆరేస్తున్నాడు అని చెప్పి నువ్వు మహా గొప్ప మనిషివి తెలుసా. 11 రావటం చాలా చరిత్రలో నీకు నిలిచిపోయిన ఘట్టం. నా దృష్టిలో నీకు 1, 2 రావడం కూడా గొప్ప.
పులివెందుల్లో పులి వెనక స్థానంలో ఉంటుందేమో అని నమ్మాను వ్యక్తిని నేను. ఏమైపోయావు జగన్మోహన్ రెడ్డి? రాజశేఖర్ రెడ్డి గారి పేరు తీసుకొస్తావు. రాజశేఖర్ రెడ్డి గారు మిగతా హయాముల్లో కనీసం పెరుగు తిని మజ్జిగనే పోస్తారు. నువ్వెక్కడాడివి జగన్మోహన్ రెడ్డి? నువ్వు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటో తెలుసా? నువ్వు మజ్జిగ కూడా పోయింది కాకుండా మా గేదెల మీద నీ ఫోటోలు వేసుకుని తిరుగుతున్నావు చూడు, అది నీ సంస్కారం. మేం తీసుకున్న మా పాలు, మా గేదె, నువ్వు మజ్జిగ పోయలేదు, విషము ఇవ్వలేదు, చంపుకు తిన్నావు మమ్మల్ని బతికినంతకాలం జీవోత్సవంలాగా. నువ్వు ఇంకొక విషయం ఆలోచించావు జగన్మోహన్ రెడ్డి, ఇలా అలా బతకలేక చావలేక వేరే చోట్ల ఉద్యోగాలు చేయడం ఎందుకు, మాలో నువ్వు సత్తా ఉందనుకున్న వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో ఈసారి భూములు తీసుకెళ్లి సేల్ డీడ్లు ఇచ్చి అప్పులు తెచ్చుకున్నారు. దానికి సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ ఎంత ఉంటుందో తెలుసా జగన్మోహన్ రెడ్డి? వడ్డీలు ఎంత కట్టారో తెలుసా? ఇది నువ్వు తీసుకొచ్చిన పరిస్థితి యువతకి. యువతకి భరోసా. ఏం భరోసా జగన్మోహన్ రెడ్డి? టిక్ టాక్ వీడియోలు చేసుకోమంటావు కూర్చుని యువతని? నువ్వు చేసినంత నిరుద్యోగత, నిరాశతలో జనాలు ఏం చేశారో తెలుసా జగన్మోహన్ రెడ్డి? ప్రతి ఒక్కళ్ళు ఎవరికి పని పాట లేక నీ ప్రభుత్వంలో, ఎవరికి ఉపాధి హామీ లేక, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఇన్స్టాగ్రామ్లో మీమ్స్, రీల్స్, నీ మీద ఉన్న కక్ష పెరిగి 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 ఒక్కొక్కడు రోజుకు ఒక 100 మందికి పంపించి 200 మందికి పంపించి నిన్ను వైరల్గా స్ప్రెడ్ చేసింది సో కాల్డ్ నువ్వు ఇచ్చిన పథకాలే. నువ్వేం చేసావు? నేను పట్టించుకోక్కర్లేదు, నేను అది నవరత్నాలకు గుడి కట్టడం ఏంటయ్యా? ఎవడన్నా నవ్విపోతాడు. నవరత్నాలకు గుడి ఏంటి, దానికి సందర్శన టైమింగ్స్ ఏంటయ్యా? ఏమన్నా అర్థం ఉందా? నువ్వు ఆలోచించాల్సింది ఎప్పుడు 32% ఓట్స్ నీకు బిలో మిడిల్ క్లాస్ నుంచి పోయినాయి అంటే నువ్వెలా గెలుస్తావు జగన్మోహన్ రెడ్డి? ఇంత మాత్రం కామన్ సెన్స్ లేదా నీకు? ఆంధ్రప్రదేశ్కు ఉన్న ఉత్పత్తి ఎక్కడి నుంచి ఉంది? ఆదాయం అగ్రికల్చర్ నుంచి ఉంది, లేకపోతే దాని రియల్ ఎస్టేట్ ల్యాండ్ వాల్యూ మీద ఉంటుంది. అరే గవర్నమెంట్ పెట్టిన ల్యాండ్ వాల్యూ మీద బై 10 బై 30 చేసినా కూడా రియల్ ఎస్టేట్ మార్కెట్ రానప్పుడు ఎవడన్నా అమ్ముకోవాలా, ఉంచుకోవాలా, లేకపోతే తాకట్టు పెట్టాలా, మునిగిపోవాలా? ఆశతో కొట్టుమిట్టాడుతున్న జీవితాల్లో ఒక 5 ఏళ్ళు నువ్వు నవిలేసావు. నీకు ఆ విషయం తెలుసా ఎంత ఫ్రస్ట్రేషన్గా ఉంటుందో? పీక్ టైంలో 60 నుంచి 70 నుంచి 5 ఏళ్ళు నవిలితే వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుతారు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రైమ్ ఏజ్లో ఒకడికి 5 ఏళ్ళు 10 ఏళ్ళు నవ్వేస్తా కూర్చుంటాను, ఏ నీకు ఫ్రీ వీస్ ఇస్తున్నా కదా బతుకు అంటే బతకరు, చచ్చినా బతకరు. ఎవడికాడికి గ్రోత్ కావాలి, ఎవడికాడికి ఇండివిజువాలిటీ కావాలి, ఎవడికాడికి ఆడి థాట్స్ ఎక్స్ప్రెస్ చేసే రైట్ కావాలి, ఎవడికాడికి ఆడోన్ పాత్లో పైకి వెళ్ళాలి. నువ్వెవరి మాకు వచ్చి చెప్పడానికి నువ్వు ఇదే చేయాలి, నువ్వు అదే చేయాలని చెప్పి మాకు లేవా ఆలోచనలు? మేము బతకలేమా? ఇసుక కంకర ఇవన్నీ ఎత్తుకెళ్ళిపోయావు అని అంటారు జనాలు నీ గురించి. జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క విషయం క్లాసికల్గా ఆలోచించు. ఆ గుంత రోడ్లలో కొనుక్కున్న బైకో కారో వాటికి జిఎస్టీలు కట్టి ట్యాక్సీలు కట్టి ఆ రోడ్ల మీద వెళ్తున్న ప్రతి ఒక్కరు నేను తిట్టుకొని రోజు ఉంటుందా? ఆ వెళ్ళేవాడు ఎంత దూరం ఈ కష్టపడి రోడ్లో వచ్చాం కదా అని చెప్పి 4-5 వీడియోలు చేసి ఆ వీడియోలు షేర్లు కొట్టరా? కొట్టినప్పుడు ఖాళీగా ఉండు నువ్వు. అరే అభివృద్ధి లేని రాష్ట్రంలో జనాలకు చేసే పనే ఉంది, ఆలోచన కూడా రాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి. ఏ ఆలోచన ముందుకెళ్దాం దృక్పథం కూడా రాదు. అలాంటి వాళ్ళు ఏం చేశారు? ఇవే షేర్లు కొట్టారు జగన్మోహన్ రెడ్డి నిన్ను ఓడించడానికి. నువ్వు ఎన్ని ఐప్యాక్లో జెన్ప్యాక్లో ఏ టీంలు పెట్టుకుని నడిపినా కూడా పబ్లిక్ ఫార్వర్డ్ చేసినంత ఆర్గానిక్గా నీకు ఎవరు ఫార్వర్డ్ చేయరు నీ గురించి, నువ్వు తప్ప.
నీకు అర్థమవుతుందా? 2014 నుంచి 2024 దాకా జనాల పరిస్థితి ఎలా ఉందో, 2014 నుంచి 19 దాకా కనీసం ఒక ప్రణాళిక కనిపించింది. లేదులే ఈ సంవత్సరం కాబట్టి వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం కాబట్టి ఆపే సంవత్సరం ఎదుగుతాము ఎదుగుతాము అని. నువ్వు వచ్చి ఏం చేసావు? బాబోయ్ ఇంకొక నెల రోజులు ఉంటే మన జీవితంలో నష్టపోతాం, ఎన్ని క్యాండిల్స్ ఆఫ్ బర్త్డేస్ ఊదేసుకోవాలి మన జీవితంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం అని. ఎవరు ఏం చేశారని అంటావేంటి జగన్మోహన్ రెడ్డి? మీ ఇంటికి ఇలాగే వాలంటీర్లు, నువ్వు సాగర్ సొసైటీలో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నప్పుడు మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు లేడీస్ దగ్గర బయట ఎవరైనా వచ్చి మీకు డబ్బులు ఇస్తామని వచ్చినప్పుడు ఇంట్లోకి రానిస్తావా? కానీ నీకు అన్ని రైట్స్ ఉన్నాయి అందరి ఇళ్ళకి పంపించడానికి, నీకు అన్ని రైట్స్ ఉన్నాయి అందరు జాకెట్లు కూర్చుని లాగేయడానికి, నీకు అన్ని రైట్స్ ఉన్నాయి నీ సోకాల్డ్ ఛానల్స్కి వెళ్ళి మహానుభావ హైకోర్టు వాళ్ళు మమ్మల్ని కాపాడారు అని చెప్పి అమరావతి రైతులు దండం పెట్టుకుంటే దాన్ని కూడా అవహేళనగా నవ్విన నువ్వు గొప్ప మనిషివి, నీ ఛానల్స్ మహా గొప్పవి. ఇవన్నీ చూసి మేము అర్థం చేసుకోలేకుండా కూర్చున్నాం అనుకున్నావా? నీకు మ్యాక్సిమం సీట్స్ దొబ్బడానికి కారణం ఏంటో తెలుసా Jaganmohan Reddy? Only one reason, you have played with the emotions, anticipations. ప్రతి ఒక్కళ్ళతో నువ్వు ఆడుకుని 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 చెలగాటం చేస్తావు. మేము ఇది కలపాలంటే డబ్బులు ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి, ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్యులకి ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు చివరికి వచ్చి మీ ఆస్తి మీదో మాదో కాదో అని చెప్తారు, ఓటీపీలు చెప్తారంట రిజిస్ట్రేషన్కి, తంబులు బీకేస్తారంట రిజిస్ట్రేషన్కి. ఏం భూరక్షది? నువ్వు తాకట్టు పెట్టుకోవడానిక మా తాత కష్టపడింది. ఇనపెట్లో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుంటారు, మగ లక్ష్మీదేవి ఫోటో ఎవడు పెట్టుకోడు ఈ రోజు దాకా. నువ్వు నేర్పిస్తున్నావు మాకు బలవంతంగా పెట్టుకోవాలని. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి లాకర్లో పడేస్తున్నారు, హాల్లో పడేస్తున్నారు పాస్బుక్లు. తెలుసా నీకు అది? నీకు నువ్వుగా ఇంత మా మీద రుద్ది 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 ఇంత నీ చాదస్తాలు, నీకనేది ఒక థాట్ లేదు, నీకనేది ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, నీకనేది ఒక యూత్కి ఏం కావాలో తెలియదు. ఏం తెలియనప్పుడు నువ్వు ప్రభుత్వాన్ని ఏళ్తే ఇలాగే ఉంటుంది. అసలు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే నీకు 11 సీట్లు ఎలా వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి? వివేకానంద రెడ్డిని ఎవరు చంపారో ఎవరికి సమస్య లేదు జగన్మోహన్ రెడ్డి, దానివల్ల కూడా నువ్వు ఓడిపోలా. మేబీ ఆ కడప వరకు ఏమైనా ఓడిపోయి ఉంటావో గెలుచుంటావో నాకు తెలియదు ఆ విషయం కూడా. కానీ ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో నువ్వు చేసిన పెంట, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో నువ్వు కెలికిన పెంట, అమెరికాలో ఉన్న పిల్లలు కూడా బాబోయ్ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు పోతుంది, chandrababu naidu గారు ఎప్పుడు వస్తారు, కొంచెం రేట్లు చూసుకుని అమ్మేసి పారిపోదాం బాబు ఇక్కడి నుంచి బిగబట్టుకుని ఉన్నారు చూడు ప్రతి ఒక్కళ్ళు. నువ్వేనా? నేను ఇంతకాలం ఒకటి పైకి రావడానికి వాడే కారణం అని గర్వంగా చెప్పుకోవడానికి చూశాను, కానీ ఒకటి నాశనం అవ్వడానికి, ఒక స్టేట్ నాశనం అవ్వడానికి కారణం అతనే అతనే అతను. ఇంత పోలరైజేషన్, ఇంత మాస్ హిప్నోటిజం, ఇంత జింగోయిస్టిక్ ఫీలింగ్ తీసుకొచ్చిన పర్సన్ నువ్వు. నువ్వు ప్రతిపక్షంలో కూడా ఉండకుండా ఉండటం మా అదృష్టం. జగన్మోహన్ రెడ్డి నీకు నువ్వుగా కొంచెం స్వ తెలివితేటలు అనేవి కొన్ని ఉంటాయి కొంతమందికి, ఆ స్వ తెలివితేటలు కొంచెం వాడి ఒకసారి ఆలోచించి నువ్వు ఎలా ఓడిపోయావో నీకే తెలుసు. ఎందుకు నవ్వుతావే ఆ ప్రెస్ మీట్కి వచ్చి కూడా నువ్వు ఎలా ఓడిపోయాను అని? అరే నవ్వటం ఏంటి దీనికి కూడా? ఓడిపోయావు, నీకు అర్థమవుతున్నట్టు లేదు. ఇంకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి తమరంతే.
జగన్మోహన్ రెడ్డి గారు, మీకు చేతిలో దండం పెడుతున్నా, రెండోసారి మీరు ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తారని నేను అనుకోను. వచ్చినా కూడా ఈసారి కొంచెం మర్యాదపూర్వకంగా బుర్ర వాడి యూత్కి ఏం కావాలి, 32% స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంది నీకు. ఎక్కడ middle class and below middle class, caste వైజ్గా కూడా నేను డివైడ్ చేయట్లే నిన్ను, అది చాలా తప్పు. Below middle class and middle class and upper middle class, వీళ్ళని తొక్కేవు చూడు, తొక్కుడు నువ్వు. అమ్మ ఒడిస్తాను, ఇది ఇస్తాను, అది ఇస్తాను, ఉపాధి హామీలు ఏమున్నాయి? ఉపాధి హామీలు ఏమున్నాయి జగన్మోహన్ రెడ్డి? ఇండివిజువల్గా పైకి వెళ్దాం అన్నాడికి డబ్బులు లేవు, ఉపాధి హామీలు కల్పించడానికి నీకు టాలెంట్ లేదు, పోనీ సవ్యంగా వ్యవసాయం చేసుకుందాం అంటే పొలాలు లేవు, ఏం చేసుకుందాం అంటే సాగునీరు లేదు, పోనీ చేపల చెరువులు పెట్టుకుందాం అంటే క్రాప్ హాలిడే ప్రకటించేసుకుంటున్నారు ఎవరి కాళ్ళు తమ ప్రభుత్వంలో. సర్లే ఇంటికని వెళ్దామంటే రోడ్లు లేవు. ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఓడిపోయాను ఎలా అని చెప్పి ఇలా బిత్తర చూపులు చూస్తే ఎలా? ఇంటికెళ్ళి పడుకుని 5 ఏళ్లలో నువ్వు ఖచ్చితంగా ఆలోచించుకుని నీ మిస్టేక్స్ నువ్వు అడ్మిట్ చేసి మళ్ళీ జనాల ముందుకు రా. ఈసారి వచ్చేటప్పుడన్నా నువ్వు నీతో పాటు కొంతమంది మేధావులను పెట్టుకుని ఖచ్చితంగా ప్రణాళిక వేసుకో. నువ్వు క్యాపిటల్ ఎక్కడ పెట్టుకుంటావో ఏం చేసుకుంటావో అది నీ ఇష్టం. అందరూ ఐక్యమైంది నీ క్యాపిటల్ గురించి కాదు జగన్మోహన్ రెడ్డి, నేను మళ్ళీ చెప్తున్నాను, నీ క్యాపిటల్ గురించి ఎవ్వడు కలిసికట్టుగా నీకు ఓట్లు దంచి కొట్టలేదు అగెయిన్స్ట్లో. నువ్వు ప్రతి ఒక్కళ్ళ కొంపలో చేసిన మెస్కి నీ ఏళ్ళ నీ కన్ను నువ్వే పొడిపించుకుని ఇన్ని 32% ఓట్స్ జగన్మోహన్ రెడ్డి, ఇది వీళ్ళని ఎలా ఇగ్నోర్ చేసావు నువ్వు? ఇంకొకసారి ఎవరిళ్లలోకి, వాళ్ళ ఆస్తుల్లోకి, వాళ్ళ ఎనపెట్లలోకి ఎళ్ళకు. నువ్వు మగలక్ష్మీదేవి కానే కాదు మా ఇంట్లో. నమస్తే.